సార్, రాబోయే ఎన్నికలలో ఎవరు గెలుస్తారు? గతంలో chandrababu పాలన ఎలా ఉంది, ఇప్పుడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది? కొద్దిగా క్లియర్గా ప్రజలకు అర్థమయ్యేటట్లు చెప్పండి సార్.
100% జగనే గెలుస్తాడు. ఎందుకంటే 1947 నుంచి మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అవే పాడుబడిన స్కూళ్ళు, అవే పాడుబడిన ఆఫీసులు, అదే పరిపాలన, ఏ మాత్రం మార్పు లేదు.
ఉమ్,
ఎందుకంటే జగన్ గారు ఒక ప్రత్యేక వ్యవస్థ తీసుకొచ్చి ప్రజలకు మేలు చేయాలా, ఎవరైతే ప్రజలు పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి పథకాలు అందాలా, అధికారుల్ని ప్రజల దగ్గరికి పంపించడానికి అదే పనిగా ఒక వ్యవస్థను పెట్టి అధికారులు ప్రజల దగ్గరికి పంపించి అన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కారణం ఏమంటే కేవలం ప్రజలకు మేలు చేయాలా, ప్రజలకి సంక్షేమ పథకాలు అందించాలని ఒక ఉద్దేశం, దృఢమైన సంకల్పం ఆయనకుంది.
ఉమ్, ఉమ్.
అందుకే ఆయన గెలుస్తాడు.
ఆ.
100% జగనే వస్తాడు.
chandrababu ఏమో జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగలేదు, రాష్ట్రం అప్పులైపోయింది, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు, పిల్లకాయల జీవితం నాశనం అయిపోతా ఉంది అని అంటున్నారు కదా సార్.
అప్పులు కామన్ అండి. మనం కొత్త ఇల్లు కట్టుకోవాలంటే అప్పు చేసే కట్టుకోవాలా.
ఆ,
ఇల్లైనా అంతే, రాష్ట్రమైనా అంతే, సామాన్య ప్రజలైనా అంతే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయన కొత్తగా అంతకుముందున్న ఆఫీసులు, స్కూళ్ళు, మండల ఆఫీసులు కేవలం ప్రభుత్వాన్ని నడిపించడానికే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడున్న సచివాలయాలు సామాన్య ప్రజలకు మేలు చేయడానికి పెట్టింది.
ఉమ్, ఉమ్,
ఎందుకు ఆయన కొత్తగా చెయ్యాలి మనం అనే ఒక ఉద్దేశం ఉంది కాబట్టి చేశాడు.
ఉమ్, ఉమ్.
ఆయనే గెలుస్తాడు, అందులో సందేహం ఎంత మాత్రం లేదు.
ఇప్పుడు 3 రాజధానులు అని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. ఇప్పుడు skill development scam, inner ring road scam, తర్వాత ఫైబర్ నెట్ స్కాము, ఆ అమరావతిలో రాజధానులు రైతుల దగ్గర భూములు బలవంతంగా లాక్కున్నాడని ప్రజలందరూ కూడా అక్కడ మంగళగిరిలో ఓడించడం జరిగింది. దీనిపైన రాజధాని పైన మీ ఒపీనియన్? chandrababu గతంలో రాజధానిలో పరిపాలన పైన ఆయన 2.68 లక్షల కోట్లు అప్పు తెచ్చి ఆయన ఎందుకు అక్కడ అభివృద్ధి చేయలేకపోయాడు? మీరేమనుకుంటున్నారు దానిపై?
అదే పరిపాలన ఉడతాభక్తిగా లెక్క చూపించడము, అభివృద్ధి చేయకపోవడము, పరిపాలన చేస్తున్నా అని చెప్పడము, పరిపాలన చేసినట్టు ప్రవర్తించడము, అంతే.
ఉమ్, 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 ఉమ్,
అదే తేడా. ఇప్పుడు అందుకే అన్ని సంవత్సరాలు ఎక్కడ గొంగలు అక్కడే ఉండింది.
ఉమ్,
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తాం, ఒక పద్ధతిగా చేయాలి కాబట్టి చేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు సచివాలయ వ్యవస్థ ఇచ్చినాడు, అంతా అయిపోయింది.
ఉమ్, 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 ఉమ్,
కాలేజీలు కడుతున్నాడు, షిప్పింగ్ హాస్పిటల్ కడుతున్నాడు. ఇంకా ఆయన చేయదలుచుకున్నది స్కూల్ అన్నీ మాడిఫై చేసినాడు.
ఉమ్,
ఒక్కొక్కటి ఒక పద్ధతిగా చేసుకుంటూ వస్తున్నాడు.
ఉమ్.
అభివృద్ధి జరుగుతుందనే నమ్మకం 100% ప్రజల్లో ఉంది.
ఇప్పుడు రోడ్లు కానీ, మెట్రో రోడ్లు, ఫ్లైఓవర్లు ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా ఈ నగరంలో, ఏం దానిపైన?
వేస్తున్నారు. ఇప్పుడు మా తిరుపతిలో కూడా 100% అభినయ్ రెడ్డి గారి కృషితో 18 మాస్టర్ ప్లాన్ రోడ్లు వేసినాడు, 8 స్లిప్వే రోడ్లు వేసినాడు.
ఉమ్, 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 ఉమ్,
తిరుపతిని అత్యంత సుందరీకరంగా తీర్చిదిద్దినాడు.
ఉమ్.
అది యువత.
గతంలో chandrababu నాయుడు ఇదే ఊర్లో చదువుకున్నాడు. ఆయన తిరుపతి గురించి ఆయన ఏం చేశాడు?
ఆయన ఏం చేయలేదు కదా, మామూలుగా చేశాడు, ఏదో కొద్దిగా చేశాడు తప్ప 100% చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వీళ్ళకి వాళ్ళకి తేడా. వీళ్ళు చేయాలనుకుంటే చేస్తారు, వీళ్ళే గెలుస్తారు, అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
గతంలో తిరుపతిలో రోడ్లు కానీ ఏదైనా కానీ chandrababu ఎప్పుడైనా చేశాడా?
లేదు, వేయలేదు. నేను 30 ఏళ్ళుగా చూస్తున్నాను, లేదు, మామూలుగా లేదు. ఇప్పుడు తిరుపతిలో మాత్రము ఎక్కడెక్కడ ఇరుకుగా ఉన్నదో బాగా విశాలంగా రోడ్లు వేయడము, తిరుపతిని అత్యంత సుందరంగా తీర్చిదిద్దినాడు. చాలా నీట్గా ఉంది. ఇదే ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇవ్వడం కానీ, ఇల్లు కట్టించడం కానీ, డీకేటీ పట్టా ఉన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించడం కానీ, 22A కింద భూమి యాజమాన్య హక్కులు కల్పించడం కానీ, దీనిపైన మీ అభిప్రాయం?
ఇవన్నీ అద్భుతమైన ఉపయోగాలు ప్రజలకి. ఎవరు చేస్తారండి? వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి ఎమ్మెల్యే వాళ్ళ అవసరాలు, వాళ్ళ ప్రయోజనాలు చూసుకొని సామాన్య ప్రజలు పోతే పట్టించుకోకుండా ఉండే రోజులు పోయినాయి. వాటన్నిటికి కూడా ఇదే ఉదాహరణ. ప్రజలకి అందుబాటులో, ప్రజలకి మేలు చేస్తూ ప్రజల సమస్యలు తీర్చేవాడే మా నాయకుడు భూమన అభినయ్ రెడ్డి.
Very good. చూశారు కదా ప్రజల ఒపీనియన్ మీరు చూస్తున్నారు. అన్ని అంశాలపై సారు చాలా చక్కగా మాట్లాడారు. అభివృద్ధి పైన, chandrababu పరిపాలన పైన, జగన్మోహన్ రెడ్డి పరిపాలన పైన చాలా కూలంకషంగా కళ్ళకు కట్టినట్లు కరెక్ట్గా చెప్పాడు. ఇది ప్రజల ఒపీనియన్.